Hi guys, welcome back to our channel. చాలా thanks అండి మీ అందరికీ కూడా, నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. So ఈరోజు మాకు వినాయకుడి నిమజ్జనం అనేది ఉంది. మాకు ఈ ఫోటో చూసుంటే మీకు అర్థమవుతుంది, నేను స్టార్టింగ్ డే తీసుకున్న ఫోటో వినాయక చవితి రోజు. సో ఈరోజు నిమజ్జనం కార్యక్రమం అయితే ఉంది. ఇంకా నేను వచ్చేసరికి టెన్ థర్టీ అయ్యింది మార్నింగ్. కొంతమందికి ఎర్లీ మార్నింగ్ డ్యూటీ వేశారు, వాళ్ళు మందిర్ అంతా క్లీన్ చేశారు. ఇంకా ప్రతి ఒక్క బెటాలియన్లో కూడా మందిర్ అనేది కంపల్సరీగా ఉంటుంది. సో మా బెటాలియన్లో మందిర్ అనేది కొంచెం పెద్దగానే ఉంది పాత బెటాలియన్తో కంపేర్ చేసుకుంటే. సో ఇదే ప్రిపరేషన్స్ అనేవి దానికోసమే. ఇంకా అన్నీ ఇలా పూజ కోసం వచ్చి కూర్చుంటారు కాబట్టి వాళ్ళందరి కోసం కిందన మ్యాట్లు అవన్నీ పరుస్తున్నారు. ఇంకా నేనైతే ఎవరూ లేరు, కొంచెం వీడియో తీసుకుందామని చెప్పేసి ఇలా చిన్న వీడియో అయితే తీశాను. ఈరోజు లక్కీగా సోమవారం కదా, ఇంకా చిన్న శివలింగం కూడా ఉంది మా గుడిలో. అక్కడ లింగానికి నీరేసి దండం పెట్టుకొని, ఇంకా ఇక్కడ చెరువు చూసారా, ఈ చెరువులోనే వినాయకుడి నిమజ్జనం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ చేస్తాము, కాకపోతే మొత్తం క్యాంప్ ఏరియా అంతా తిప్పి మన ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అలా సెలబ్రేట్ చేసుకుని ఇంకా ఫైనల్గా నిమజ్జనం అనేది జరుగుతుంది. సో నేనైతే ఇక్కడ దేవి ఫస్ట్ వినాయకుడు దండం పెట్టుకొని, ఇంకా తర్వాత కాళీమాతకి ఇంకా లివింగ్ లింగానికి నీరేసేసి ఇంకా దండం పెట్టుకున్నాను. కాళీమాతను చూస్తే కొంచెం భయం అనిపిస్తుంది నాకు, చూడడానికి ఆగ్రహంగా ఉంటుంది కదా, సో అదనమాట. నెక్స్ట్ ఇంకా వినాయకుడితో లాస్ట్ డే ఫోటో అని చెప్పేసి ఒక ఫోటో తీసుకున్నాను. ఈ ఇయర్కి ఇదే లాస్ట్ పిక్ వినాయకుడితో. మా బాబు చిన్నప్పుడు వినాయక చవితి రోజు అప్పుడు వాడికి కరెక్ట్గా అప్పుడే ఫుడ్ తినిపించామన్నమాట. వాడికి అన్నప్రాసన చేసాము వినాయక చవితి రోజు, అదే రోజు పడింది వాడికి. నాకు అందుకే కొంచెం సెంటిమెంట్ అనమాట. కాకపోతే ఇక్కడ అందరి కోసం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. నేను చూసాను ఎలా ఉన్నాను, ఎందుకో తెలీదు, బాబు పుట్టిన నుంచి వాడి ఆరోగ్యం ఎప్పుడు బాగాలేదని తెలిసినప్పటి నుంచి నా మైండ్ నలుగురిలో ఉన్నా కూడా ఎప్పుడు వాడి మీదే ధ్యాస. దేవుడు ఎందుకు ఇలా చేశాడా అనే బాధ ఎక్కువ ఉంటుంది నాకు. కాకపోతే ఇంకా నలుగురికి ఎవరికి చెప్పలేను, చేయలేను. నలుగురిలో ఉన్నప్పుడు మంచిగా ఉండాలని చెప్పేసి అలా ఉంటాను. అయితే ఎప్పుడు నేను భగవంతుడికి ఒకటే కోరుకుంటాను, నా బిడ్డ ఆరోగ్యాన్ని చల్లగా ఉంచు తండ్రి, నాకు ఇంకేం అవసరం లేదని. ఇంకా అంతా భయ భగవంతుడి దయ, మరి మేము ఇంకేం చేయలేము. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము కూడా దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకొని ఇంకా కాసేపు కూర్చున్నాం. మళ్ళీ ప్రసాదాలు పంచుతున్నారు. ఇంకా అందరూ కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నారు. సో ప్రసాదాలు పంచుతున్నారు అందరూ, దానికోసం కూర్చొని ఇంకా మాకు ఫుడ్ కూడా ఇక్కడే ప్రిపేర్ చేశారు. ఇక్కడ తినేసి వెళ్తాము. నేను టెన్ థర్టీకి వచ్చి నేను చెప్పాను కదా, టెన్ థర్టీ నుంచి నేను ఇంటికి వెళ్ళేసరికి త్రీ థర్టీ ఇట్లా అయిపోయింది. అప్పటికి ఇంకా నిమజ్జనం అయితే స్టార్ట్ అవ్వలేదు. కాకపోతే నేను బాబుని వదిలేసి వచ్చాను, బాగా టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా ఇంటికి వెళ్ళి వద్దామని చెప్పేసి వెళ్ళిపోయాను. నిమజ్జనం టైంకి మళ్ళీ వచ్చానులేండి. నేను చూడండి ఎలా ఉన్నానో, ఎప్పుడు చూసినా నేను అలాగే ఉంటాను. కాకపోతే వీడియోస్లో కొంచెం అలా కనిపిస్తాను యాక్టివ్గా, అదంతా ఒట్టిదే ఇంకంతే. అయితే మేమైతే ఇక్కడ తెలుగులో చాలామంది ఉన్నాము, అందరూ కూడా మంచిగా ఉంటారు.
నాకు తెలిసి నేను ఇంకా తెలుగు వాళ్ళు తక్కువ మంది ఉన్నారు కదా అనుకున్నాను, కానీ క్వార్టర్స్లో చాలామంది ఉన్నారు. మా ఊరు పక్కనే అన్నయ్యలు ఉన్నారు వేరే వాళ్ళు. ఆ వదిన పక్కన కూర్చొని నేను ఫుడ్ తింటున్నాను. నార్త్ నార్త్లో ఏంటంటే మళ్ళీ పులిహోరాలు అవన్నీ పెట్టరు. పూరి ఇంకా జీరా రైస్ ఇంకా మటర్ పన్నీరు, ఖీర్ అంటే సేమియాలాగా అలా చేశారు. ఇంకా దాంతోపాటుగా పప్పు కూడా పెట్టారు. ఇలా ఉంటాయి నార్త్లో అయితే ఫుడ్స్. ఇంకా ఫుడ్స్ అన్నీ అయిపోయిన తర్వాత నిమజ్జన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. మీరైతే చూడండి, ఎంజాయ్ ఎంజాయ్ చేస్తారు చూస్తే మా సార్లు డ్యాన్స్లు ఇవన్నీ.